నమస్తే, welcome to Swapnika devotional T V. So ఈ ఆగస్టు పదహారవ తేదీన varalakshmi vratham రాబోతుంది. అయితే ఈ varalakshmi vratham రోజున ఆ రోజు చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, ఒకవేళ మీరు వాయనం తీసుకోవడానికి వెళ్తుంటే కూడా ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం రోజు varalakshmi vratham జరుపుకోనున్నారు. వరాలనిచ్చే తల్లి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమనిష్టలు, నియమాలు అవసరం లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. varalakshmi vratham ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని పురాణాల్లో చెబుతున్నాయి. మరి ఎంతో పవిత్రమైన ఈ varalakshmi vratham రోజు ఎలాంటి పనులు చేయాలి, ఏ విధమైన పనులు చేయకూడదు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు అలాగే మంగళవారం రోజు ఎంతో ప్రత్యేకమైనవిగా చెప్పాలి. ముఖ్యంగా ఈ రెండు రోజులు మహిళలు పెద్ద ఎత్తున మంగళగౌరి వ్రతాన్ని, varalakshmi వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే శ్రావణ మాసం రెండో శుక్రవారం అంటే ఆగస్టు పదహారవ తేదీన మహిళలు varalakshmi వ్రతాన్ని జరుపుకుంటున్నారు. నిజానికి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ varalakshmi వ్రతాన్ని జరుపుకోవాలి. ఆ రోజు వీలు కాని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏదో ఒక శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని చేయటం వల్ల మహిళలు తమ పసుపు కుంకుమలు పదిలాల పాటు చల్లగా ఉండటమే కాకుండా అమ్మవారి అనుగ్రహం వారిపై ఉండి వారికి ఏ విధమైన ఆర్థిక సమస్యలు రాకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా సకల సంపదలు పెరుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. అయితే varalakshmi vratham రోజు చేయాల్సిన పనులేంటో ఇప్పుడు చూద్దాం. varalakshmi vratham రోజు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. varalakshmi vratham ఆచరించేవారు ఆ ముందు రోజు నుంచే తన భాగస్వామికి అంటే భర్తకి దూరంగా ఉండాల్సి ఉంటుంది. సో ఆ రోజు రాత్రి కానీ ముందు రోజు రాత్రి కానీ ఎలాంటి శృంగారంలో పాల్గొనకూడదు. అలాగే varalakshmi vratham రోజు ఉదయమే నిద్రలేచి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు కూడా స్నానం చేసి అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి పూజ చేయాలి. సో పూజ చేస్తున్నంతసేపు మన మనసుని మొత్తం అమ్మవారిపైనే ఉంచాలి. పూజ చేయటం వల్ల అమ్మవారి కృప మనపై కలుగుతుంది. సో ఈ విధంగా varalakshmi వ్రతాన్ని ఆచరించి అమ్మవారి కథ చదవటం లేదా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, మంత్రాలు చదవటం, వినటం లాంటివి ఆ రోజు మొత్తం చేయాలి. సో ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ స్నానం చేసి మళ్ళీ పూజా దీపం వెలిగించి అక్కడ ఐదుగురి ముత్తైదువులను తీసుకుని వచ్చి వాళ్ళకి వాయినం ఇవ్వాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. సో ఇలా చేయటం వల్ల వరలక్ష్మీదేవి మీకు అనుగ్రహిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా varalakshmi vratham చేసేవారు ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అలాగే ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను నైవేద్యంగా స్వీకరించాలి. అంతే తప్ప ఆ రోజు ఇంకా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. సో పూజ అనంతరం ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి వాయినం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. వాళ్ళల్లో కన్యలు అలాగే చిన్న పిల్లలుంటే ఇంకా మంచిది అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా varalakshmi vratham చేసినప్పుడు చిన్న పిల్లలకి వాయనం ఇవ్వటం ఇంకా శుభప్రదంగా ఉంటుందని అంటున్నారు. అయితే varalakshmi vratham చేసేటప్పుడు చేయకూడని పనులేంటి అనేది ఇప్పుడు చూద్దాం. సో ఎంతో పవిత్రమైన ఈ varalakshmi vratham రోజు మనం varalakshmi vratham చేయకున్నా కూడా ఇతరుల ఇంటికి వెళ్ళి varalakshmi వ్రతాన్ని తీసుకొని, అంటే వాయినం తీసుకునే వాళ్ళు ఎవరైనా కూడా పొరపాటును కూడా మాంసాహారాలను స్వీకరించకూడదు. ఒకవేళ మీరు మాంసం తినటం లేదా మీ భర్తతో శారీరకంగా కలిసి ఉంటే మీరు ఆ లక్ష్మీ వ్రతం దగ్గరకు వెళ్ళి వాయనం అస్సలు తీసుకోకూడదు. అలా తీసుకోవటం వల్ల మీకు వెయ్యి జన్మల పాపం తగులుతుంది అని పురాణాల్లో చెప్పబడింది. సో అలాగే varalakshmi వ్రతాన్ని చేసేటప్పుడు లేదా వినేటప్పుడు మీ మనసు మొత్తం అమ్మవారిపై ఉంచుకోవాలి. అంటే మీరు varalakshmi vratham అప్పుడు పక్కింటి వాళ్ళ ఇంటికి లేదంటే మీ స్నేహితుల ఇంటికి వెళ్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు మీరు కేవలం మనసు మొత్తం ఆ అమ్మవారి మీదనే, అమ్మవారి మంత్రాల మీదనే పెట్టాలి. ఎలాంటి అంటే ఎవరినైనా తిట్టడం కానీ, ఎవరితో అయినా గొడవలు పడటం కానీ, లేకపోతే చెడు ఆలోచనలు రావటం, శారీరకంగా శృంగారానికి సంబంధించిన ఆలోచనలు రావటం, అలాంటి సినిమాలు చూడటం, అలాంటి పాటలు వినటం లాంటివి అస్సలు చేయకూడదు. సో varalakshmi vratham చేసేవాళ్ళు కావచ్చు, అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా కావచ్చు. సో అలాగే అమ్మవారి వ్రతం ఆచరించిన వారు ఆ రోజు ఎవరైతే పూజ చేసి ఉంటారో ఆ రోజు వాళ్ళ భర్తకి శారీరక కలయికకి దూరంగా ఉండాలి, ముందు రోజు కూడా దూరంగా ఉండాలి. సో ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ నియమాలన్నీ పాటిస్తూ varalakshmi వ్రతాన్ని చేయటం వల్ల అమ్మవారి కృప మీపై ఖచ్చితంగా ఉంటుంది. సో చాలామంది పూజ చేశాము కానీ మాకు అనుగ్రహం లభించలేదు, మేము ఆర్థికంగా ఇంకా కుంగుబాటులో ఉన్నాము అంటే ఇప్పుడు నేను చెప్పిన పొరపాట్లు చేసి ఉంటారు. సో అందుకనే వాళ్ళకి అమ్మవారు ఆశీర్వదించకపోగా ఆగ్రహం వ్యక్తం చేసి ఉంటారు. సో అందుకనే ఈసారి varalakshmi వ్రతాన్ని ఎవరైనా చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన నియమాలు పాటించండి. సో అలాగే ఐదుగురు ముత్తైదువులకి, వాళ్ళల్లో ముఖ్యంగా కన్యలకి, చిన్న పిల్లలకి వాయనం ఇవ్వటం వల్ల మీరు అనుకున్నవి తప్పకుండా జరుగుతాయి. మీకు ఇల్లు కానీ లేకపోతే సంపద కానీ అమ్మవారు అనేది మీకు ఆ సంవత్సరం లోపు ఖచ్చితంగా వచ్చేలా చేస్తారు అని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈసారి varalakshmi వ్రతాన్ని శుక్రవారం రోజు ఎంతో నియమ నిష్టలతో అమ్మవారిని ఎంతో అద్భుతంగా అందంగా అలంకరించి ఖచ్చితంగా పూజ చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది.
ఒకవేళ ఆ రోజు ఏదన్నా బహిష్టి సమయంలో పూజ చేయలేకపోతే, లేదంటే ఇతరత్ర కారణాల వల్ల మీరు పూజలు చేయలేకపోతే, వాయినం తీసుకోవడానికి వెళ్ళిన చోట కూడా ఇప్పుడు నేను చెప్పిన నియమాలు ఖచ్చితంగా పాటించండి. సో ఇలా మీరు పూజలు చేస్తే ఆ varalakshmi vratham కూడా ఎంతో సంపూర్ణంగా అవుతుంది. అమ్మవారి కృప కూడా మీ మీద అలాగే మీ కుటుంబం మీద ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలా కంపల్సరీ శుక్రవారం రోజు varalakshmi వ్రతాన్ని చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్లో ఆధ్యాత్మిక విషయాలని సపోర్ట్ చేయండి.